హాయ్ అండి. ఈరోజు వీడియో వచ్చేసి టిఫిన్‌లోకి ఒక టేస్టీ టమాటా చట్నీ చేసి చూపిస్తున్నానండి. ఇడ్లీ, దోస, బోండా, ఊతప్పం ఏ బ్రేక్‌ఫాస్ట్‌లోకైనా ఈ టమాటా చట్నీ అద్భుతంగా ఉంటది. ఎప్పుడైనా ఇంట్లో టమాటాలు తక్కువ ఉన్నప్పుడు ఎక్కువ చట్నీ చేయాలంటే ఇలా పుట్నాల పప్పు వేసి చేయండి. టేస్ట్ అయితే చాలా చాలా బావుంటది. నేనైతే బ్రేక్‌ఫాస్ట్‌లోకి దోస కన్నా చట్నీ ఎక్కువ తింటానండి. ఎక్కువగా ఈ టమాటా చట్నీ చేసుకుంటూ ఉంటాను. టేస్ట్ చాలా బావుంటది. మీరు ట్రై చేయండి. ఇప్పుడు టమాటా చట్నీ రెడీ చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి ఇలా కడాయి పెట్టుకున్నాక ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, 2 స్పూన్లు పచ్చిశనగపప్పు వేసుకోండి. టేస్ట్ చాలా బాగుంటుంది. మినపప్పు మాత్రం అస్సలు వేయకూడదు. 4-5 వెల్లుల్లి రెబ్బలు, జీలకర్ర, శనగపప్పు, వెల్లుల్లి వేసుకొని దోరగా ఫ్రై చేయాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు శనగపప్పు అయితే చక్కగా ఫ్రై అయింది కదా. ఇప్పుడు టమాటా ముక్కలు వేసుకోవాలి. 3 మీడియం సైజ్ టమాటాలు తీసుకొని ఇలా కట్ చేసి వేసుకోండి. టమాటా వేసాక మీరు కారం ఎంత తింటారో చూసి పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇలా టమాటా పచ్చిమిర్చి వేసుకొని టమాటా సాఫ్ట్గా అయ్యే వరకు కుక్ చేసుకోండి. ఇంట్లో ఎప్పుడైనా టమాటాలు తక్కువ ఉన్నప్పుడు చట్నీ ఎక్కువగా చేయాలంటే ఇలా చేయండి, చాలా బాగుంటుంది. ఇంట్లో వాళ్ళందరూ కూడా ఇష్టంగా తింటారు. ఇలా ఫ్రై చేస్తున్నప్పుడే ఇందులో కొత్తిమీర, కొంచెం చింతపండు వేసుకోండి. ఇలా రెండు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇందులో ఎలాంటి వాటర్ యాడ్ చేయకూడదండి. టమాటా ఉడుకుతున్నప్పుడు వాటర్ సపరేట్ అవుతుంది. ఆ వాటర్తోనే టమాటా కంప్లీట్గా మగ్గిపోద్ది. ఇప్పుడు ఈ పచ్చడిలో మీ టేస్ట్కి తగ్గ ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు వేసుకోండి. ఇలా ఉప్పు పసుపు వేసుకొని ఇంకొకసారి ఫ్రై చేయాలి. చూడండి, టమాటా అయితే ఆల్మోస్ట్ కుక్ అయిపోయింది. ఇంకొక 2 నిమిషాలు కుక్ చేసుకుంటే కంప్లీట్గా రెడీ అయిపోద్ది. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు ఆయిల్ ఇలా సపరేట్ అవ్వాలి. టమాటా కూడా బాగా మెత్తగా ఉడికింది కదా. ఇలా గరిటతో మెదుపుకుంటూ ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. కొంచెం చల్లారే వరకు పక్కన పెట్టుకోండి. వేడి మీద మిక్సీ చేసుకున్నా కూడా పచ్చడి తూలిపోద్ది. ఒక 5 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. టమాటా పచ్చిమిర్చి కంప్లీట్గా చల్లారాక ఇలా మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇప్పుడు మెయిన్ ఇంగ్రీడియంట్ పుట్నాల పప్పు వేసుకోండి. దీన్ని వేపిన శనగపప్పు అంటారు, గుల్లపప్పు అంటారు, అలానే చట్నీ పప్పు అని కూడా అంటారు. 2-3 స్పూన్ల వరకు వేసుకోవచ్చు. ఎప్పుడైనా టమాటాలు తక్కువ ఉన్నప్పుడు ఇలా వేపిన పప్పు వేసుకొని చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. చట్నీ కన్సిస్టెన్సీ కూడా థిక్గా బాగా వస్తుంది. ఇప్పుడు ఇందులో ఎలాంటి వాటర్ యాడ్ చేయకండి, ఇలానే డైరెక్ట్గా మూత పెట్టి మిక్సీ చేసుకోవాలి.
చూడండి, కొత్త స్టైల్లో టమాటా పచ్చడి రెడీ అయిపోయింది. ఇలా థిక్గా ఉంటే దోశల్లోకైనా ఊతప్పంలోకైనా చాలా బాగుంటుంది. మీరు ఇడ్లీలో వేసుకునేలా ఉంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకొని పల్చగా వేసుకోవచ్చు. నేనైతే ఈ చట్నీలో తాలింపు కూడా వేయట్లేదండి. మీరు తాలింపు కావాలనుకుంటే వేసుకొని సర్వ్ చేసుకోవచ్చు. చూడండి, మీరు చట్నీ మిక్సీ చేసినప్పుడు వాటర్ లేకుండా మిక్సీ చేస్తేనే ఇలా థిక్గా బాగా వస్తుంది. నేను ఈ టమాటా చట్నీలోకి కాంబినేషన్గా దోశలు వేసుకుంటున్నానండి. దోశలనే కాదండి, చల్ల పునుగులు వేస్తారు కదా, అందులోకి కూడా ఈ టమాటా చట్నీ అయితే సూపర్ కాంబినేషన్. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ. ఇన్నిసార్లు చెప్తున్నానంటే మీరే అనుకోవాలి, టేస్ట్ మాత్రంలో అయితే అసలు తగ్గేదే లేదు. సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఇన్నాళ్ళు ఈ టేస్ట్ ఎందుకు మిస్ అయ్యారని అంటారు. ఒక్కసారి టేస్ట్ చేశాక మళ్ళీ మళ్ళీ కావాలని అడుగుతారు. ఇలా రెడీ చేసుకున్న వేడివేడి దోశల్లోకి టమాటా చట్నీ వేసుకొని తినండి. దోశల కన్నా చట్నీ ఎక్కువ తినేస్తారు, అంత కమ్మగా రుచిగా ఉంటుంది. ఎప్పుడు చేసుకునే టమాటా చట్నీ కాకుండా ఒక్కసారి నేను చెప్పిన స్టైల్లో కొత్తగా ట్రై చేయండి, అందరికీ నచ్చుతుంది. చూసారు కదా టమాటా చట్నీ. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఎవరైనా అయితే ప్లీజ్ అండి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.